శంకు పుష్పాలు, వీటిని మీరు చూసే ఉంటారు. నీలి రంగులో ఉండే ఈ పుష్పాలు చూపురులకు అందంగానే కాదు, బోలెడ అన్ని పోషక విలువలను, ఔషధ గుణాలను సైతం కలిగి ఉంటాయి. పురాతన కాలం నుంచి ఈ శంకు పుష్పాలను సాంప్రదాయ మందుల్లో వాడుతున్నారు. బంగారం కంటే విలువైనవిగా శంకు పుష్పాలను భావిస్తారంటే వాటి యొక్క గొప్పదనం గురించి స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే శంకు పుష్పాలను చాలా మంది తమ డైట్ లో చేర్చుకుంటారు. ముఖ్యంగా శంకు పుష్పాలను ఇప్పుడు చెప్పబోయే విధంగా తీసుకుంటే ఆరోగ్యమే కాదు అందాన్ని కూడా రెట్టింపు చేసుకోవచ్చు. మరి లేటెందుకు, శంకు పుష్పాలను ఎలా తీసుకోవాలో ఓ చూపు చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 10 నుంచి 15 ఎండిన శంకు పుష్పాలు, అరకప్పు బాగా మరిగించిన వాటర్ వేసుకుని ఓ 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక కొబ్బరి బోండం నుంచి కొబ్బరి నీటిని మరియు లేత కొబ్బరిని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్లాస్ తీసుకుని అందులో ముందుగా సిద్ధం